మీరు చూస్తున్నారు S eight news.
Welcome to S eight news. Municipal engineering కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పిలుపు మేరకు సోమవారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెబాట పట్టారు. ఈ సందర్భంగా యూనియన్ సెక్రటరీ కోన వెంకటరమణ మాట్లాడుతూ టెక్నికల్ కార్మికులకు ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నికల్ కార్మికులకు ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు వేతనం ఇవ్వాలని, పదిహేను సంవత్సరాలు పైబడిన కార్మికులను క్రమబద్ధీకరించాలని, విధి నిర్వహణలో చనిపోయిన కార్మికులను పది లక్షల రూపాయలు, అలాగే అంగవైకల్యం పొందిన వారికి ఐదు లక్షల రూపాయలు, కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వాలని, సీనియారిటీ ప్రాతిపదికన జీతాలు చెల్లించాలని, హెచ్ఆర్సీ పాలసీ అమలు చేయాలని, కార్మికులైన తమకు సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ సుంకర నాగేశ్వరరావు, కోన వెంకటరమణ, బాసిన వీరభద్రరావు, బొమ్మన రవిచంద్ర కుమార్, ఆకుల శివరామకృష్ణ, ప్రశాంత్, ఇంజనీరింగ్ కార్మికులు, సిబ్బంది పాల్గొన్నారు.
సమాన పని సమానం ఇవ్వాలి. అన్స్కిల్ స్కిల్ స్కేల్ స్కిల్ ఇవ్వాలి.
ఇంజనీర్ కార్మికుల ఐక్యత, ఇంజనీర్ కార్మికుల ఐక్యత, ఇంజనీర్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. Skilled unskilled, skilled unskilled, skilled unskilled. పదిహేను సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, పదిహేను సంవత్సరాలు పైబడిన వాళ్ళకి స్కిల్డ్ అన్స్కిల్డ్.
పెద్దాపురం మున్సిపాలిటీ నుంచి ఇంజనీర్ కార్మికులు, వాటర్ సప్లై, లైటింగ్లు, గ్యాంగ్ మజ్దూర్లు, మొత్తం పార్క్ వాచ్మెన్లు కూడా మేము అందరం స్ట్రైక్లో దిగాం సార్. మేము ఇరవై సంవత్సరాలు పైబడి మేము వర్క్ చేస్తున్నాం సార్. మా జీతం పదమూడు వేల ఎనభై రూపాయలు వస్తుంది సార్. మా పదిహేను వేలు సార్ బేసిక్, పదమూడు వేలు వస్తుంది సార్. మాకు సమ్ స్కిల్ అన్స్కిల్ కూడా జీతాలు ఇవ్వమని కోరుకుంటున్నాం సార్. మా కోరికలు తీర్చమని మీ గవర్నమెంట్ ద్వారా మేము వేలుకుంటున్నాం సార్. అంతే. రోజు రోజుకి నిత్యావసరాల ధర పెరిగిపోతున్నాయి సార్. మా జీతంలో పెరగలేదు సార్. ఆ పదమూడు వేలతోనే పోతున్నాం. ఓ భార్య, ఇద్దరు పిల్లలు, మేము బతకాలంటే పదమూడు వేలు ఎక్కడ సరిపోతుంది సార్ మాకు? మా అసలు మమ్మల్ని లెక్కే చేయట్లేదు సార్.